ఎక్కడ తెచ్చావు అది?
అరే పెద్ద బాటిల్ ఎక్కడిది?
ఆర్సీ వెంకటేశ్వరరావు ఇంట్లో తెచ్చారా వాటర్ అయ్యి?
వాటర్ ఇంట్లోనే సార్.
వాళ్ళే ముందు చేశారు క్యాంప్. మీరేమంటున్నారు నుంచి మీరు ప్రెస్సేనండి?
ఒకరు ఇవాళ రేపు ఐడెంటిఫై అయితే ఏంటనేది.
ఇదిగోండి డ్రమ్ములు అయ్యి రోజు మేము ఇవాళ వచ్చినాయి, కొంచెం బాగున్నాయండి.
ఇది కూడా అడుగు కనపడు. ఇది తీస్తావమ్మ కొద్దిగా. కొద్దిగా ఒక్క ఆగు, ఆగు, ఆగు.
ఒక్క నిమిషం, అలా మనవి కాదు, మన తొట్టులో ఉన్నాయి. ఇవాళ అయితే నిన్న బట్టి ఇలా వస్తుంది ఉన్నాయి చూడండి డ్రమ్ములు. అదిగోండి సార్ ఎలా వస్తుంది.
ఎప్పుడు పట్టినా అమ్మ ఇయ్యి?
ఈ నిన్న పట్టినాయి అండి, ఇవాళ పట్టినాయి. ఇవాళ అయితే కొంచెం నిన్న పట్టినాయి అవి చూడండి. నిన్నైతే ఇంతే వచ్చినాయి వాటర్ రోజు.
ఈ ఏరియా అంతా కూడా గిరిపురం యూపీఎస్సీ కింద వస్తుందండి. సో అక్కడ నుంచి డాక్టర్ గారు, అక్కడ నుంచి ఏఎన్ఎంలు మాకు ఈ ఏరియాలో డైరియా కేసులు ఉన్నాయి, కొంచెం వాంతులు విరోచనాలు కూడా కేసెస్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో వెంటనే మేము ఇక్కడికి టీం కూడా, ఎపిడమాలజికల్ టీము అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా వెంటనే ముందు సర్వే చేసి ఆ సర్వేలో ఇళ్లలో ఎంతమంది ఉన్నారు, పక్కన ప్రైవేట్ హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు అని కూడా చూసుకొని వెంటనే ఇక్కడ క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో మాతో పాటు విఎంసి కమిషనర్ గారి వైపు నుంచి కూడా వాళ్ళ టీం కూడా రావడం జరిగింది. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రజలు ఒక 2 వారాల నుంచి నీళ్లు కొంచెం మడ్డిగా వస్తున్నాయి మాకు అని చెప్పడం జరిగినందువల్ల విఎంసి తరపున వాళ్ళు కూడా వాటర్ శాంపుల్స్ అన్నీ కూడా వెంటనే పంపించడం జరిగిందండి ఇక్కడ నిన్న ఈవినింగ్. ఆ తర్వాత ఒక ఇద్దరు ఇక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్లో, ఒకళ్ళిద్దరేమో గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు నిన్న ఇన్ఫర్మేషన్ అందింది ఉన్నారని. సో వాళ్ళని కూడా మేము కనుక్కున్నప్పుడు అక్కడికి కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా స్టేబుల్గా ఉండడం జరిగింది. సో ఆ తర్వాత ఇక్కడ నైట్ అంతా కూడా ఇంకొక షిఫ్ట్ వైజ్గా మేమందరం కూడా డాక్టర్స్ని ఇక్కడ టీం వేసి, అలానే టీము సూపర్వైజర్ టీము, అట్లనే ఆశాలు ఏఎన్ఎంలు కూడా ఇక్కడ ఉండి రాత్రి కూడా ఇక్కడ ఏదన్నా అయితే కూడా ఒకవేళ మోషన్స్ అయినా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం ట్రీట్మెంట్ విధంగా కూడా మనం ఇక్కడ సౌకర్యాలన్నీ కూడా అమర్చడం జరిగిందండి. సో రాత్రి మనకు ఇక్కడ ఒక 5 కేసులు ఇక్కడ రావడం జరిగింది. అది కూడా ఒక 2 సార్లు విరోచనం అవ్వడం అని చెప్పడం జరిగిందండి. అలానే ఉదయం టైంలో తెల్లవారుజామున తర్వాత మళ్ళీ ఒక 2 కేసులు వచ్చాయి. తర్వాత మళ్ళీ వాళ్ళకు కూడా మోషన్స్తో రావడం జరిగింది. ఆ తర్వాత ఉదయం మళ్ళీ మనకి విఎంసీ కమిషనర్ గారు, అట్లానే మన స్పెషల్ సిఎస్ గారు కృష్ణబాబు గారు ఆదేశాల మేరకు మన కమిషనర్ గారు, అట్లానే మనకి జెడ్ఎంఓ గారు, తర్వాత జాయింట్ డైరెక్టర్ గారు, అట్లానే epidemic team from the state, అలానే ఆర్ఆర్టీ టీమ్ ఫ్రమ్ ఎస్పిఎం, తర్వాత మా టీము ఎపిడమియాలజీ టీము అందరూ కూడా ఇక్కడికి వచ్చి సో హౌస్ టు హౌస్ కూడా సర్వే చేయడం జరిగిందండి. సో కమిషనర్ గారు కూడా ఇళ్ళకి చేసినప్పుడు వాళ్ళు ఇల్లు కొంచెం వాటర్ అనేది కరెక్ట్గా రావట్లేదు, అందులో వచ్చిన వాటర్లో మనకి ఇలా నల్లగా రావడం, ఇలా మడ్డిగా రావడం అనేది ఒకటి వాళ్ళందరూ చెప్పడం జరిగింది. దానిలో భాగంగా వెంటనే ఆదేశాలు ఇచ్చి ఆ వాటర్ శాంపుల్స్ని వెంటనే టెస్ట్ చేసే విధంగా గుంటూరు నుంచి ఒక మొబైల్ వెహికల్ ఇక్కడ తెప్పించడం జరిగింది. సో అక్కడ ఇప్పుడు టెస్టులన్నీ కూడా జరుగుతున్నాయి. అలానే ఎవరికైతే మోషన్ అయిందో ఆల్రెడీ ఎక్కువైనాయో వాళ్ళ దగ్గర కూడా స్టూల్ ఎగ్జామినేషన్ కూడా తీసి, అంటే మోషను మలం కూడా తీసి అది కూడా పరీక్షకి ఇప్పుడు పంపిస్తున్నాము. కొన్ని దగ్గర ఆల్రెడీ వెళ్ళింది. అలానే ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళిన అడ్మిట్ అయిన వాళ్ళని కూడా మేము వెళ్ళి వాళ్ళని చూడటం జరిగింది. అందరూ కూడా స్టేబుల్గానే ఉన్నారు. అట్లనే జీజీహెచ్కి కూడా వెళ్ళి అక్కడ కూడా చూడటం జరిగిందండి. సో జీజీహెచ్ సూపరింటెండెంట్ గారితో కూడా మాట్లాడి అక్కడ ఒక 30 బెడ్స్ స్పెషల్ వార్డ్ అనేది సో స్పెషలిస్ట్ పర్యవేక్షణలో అక్కడ మేము అరేంజ్ చేయడం జరిగింది. సో అక్కడ కూడా ఉన్న ఇద్దరిలో వాళ్ళిద్దరు కూడా స్టేబుల్గానే ఉన్నారు. ఆ తర్వాత అంటే ఇక్కడ ఇప్పుడు ఏది ఏ కారణాల వల్ల ఇదే అనేదని మనం చెప్పడానికి ఇప్పుడే అది వన్స్ మనకి రిపోర్ట్స్ అన్నీ కూడా కరెక్ట్గా వస్తే కానీ మనం చెప్పలేము. కానీ కమిషనర్ గారు వెంటనే కూడా, మున్సిపల్ కమిషనర్ గారు స్వప్నిల్ గారు వెంటనే కూడా ఇక్కడ ఆదేశాలన్నీ కూడా ఇస్తూ కూడా వాటర్కి ఇక్కడ అందరికీ కూడా ఎవరిని తీసుకోవద్దని చెప్పడం కూడా జరిగింది. ట్యాంకులు కూడా అరేంజ్ చేస్తున్నారు. అలానే మనం కొండపైన ఇల్లు కాబట్టి వాళ్ళందరికీ కూడా విషయం మనం చెప్పించే విధంగా ఒక మైక్ ఒకటి పెట్టించి మన జనాలే వెళ్ళి కొండలపైకి వెళ్ళి ఆ వీధి వీధిలో కూడా వెళ్ళి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరుగుతుందండి. అట్లనే కలెక్టర్ గారు కూడా మాకుతో మాట్లాడి ఆ తర్వాత మాకు ఎటువంటివి లేకుండా మొత్తం కూడా అందరికీ మా అందరికి కూడా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, కమిషనర్ గారితో కూడా మాట్లాడడం కూడా జరిగింది. అట్లనే కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు, అట్లనే మనకి స్పెషల్ సిఎస్ గారు కృష్ణబాబు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ అంతా కూడా మేము పర్యవేక్షణ చేస్తూ మొత్తం అంతా చేస్తున్నాము. సో ఇప్పటి వరకు అయితే మనకి ఇంకా ప్రబలే విధంగా కాకుండా మనకి స్టేబుల్గానే ఉందండి. తర్వాత ఒక డెత్ అనేసి మాకు నోటీసులోకి వచ్చింది. మేము అది కూడా సర్విలెన్స్కి ఆర్ఆర్టీ టీం వెళ్ళారు. మేము కూడా ఇంటికి వెళ్ళడం అది జరిగింది. సో వాళ్ళు చెప్పడం ఏంటంటే ఆదివారం పూట ఉదయం పూట ఒక 4 విరోచనాలు అయినాయి, తర్వాత ఎక్కడ అవ్వలేదు. దానికి సీసాలు కూడా పక్కకెళ్ళి పెట్టించుకున్నాము ఆర్ఎంపీ దగ్గర. ఆ తర్వాత అంతా కూడా బాగానే ఉన్నాడు. ఆ తర్వాత నైట్ టైము కొంచెం ఏదో చెస్ట్ డిస్కంఫర్ట్ లాగా చెప్పడం జరిగింది. అతను ఎపిలెప్టిక్ అంట, అంటే ఫిట్స్ వస్తాయంట, తర్వాతే అట్లానే పెరాలసిస్ కూడా సంథింగ్ ఏదో ఉంది అని వాళ్ళు ఏదో చెప్తున్నారు. సో ఆ విధంగా వాళ్ళు అది రాగానే వాళ్ళు ఆ పక్కనున్న ఏదో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఇక్కడ కాదు, ఇది దానికోసం కాదు అనిపించట్లేదు, మీరు వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది. సో వాళ్ళు మార్గ మధ్యలో వెళ్ళినప్పుడు ఆ మార్గ మధ్యలో చనిపోవడం అనేది జరిగిందండి దురదృష్టవశాత్తు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత బ్రాడ్ డెడ్ అని మాకు జీజీహెచ్లోకి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా బ్రాడ్ డెడ్ మేబీ అంటే ఇంత తొందర పీరియడ్లో జరిగింది కాబట్టి ఏదన్నా గుండెకి ఏదైనా సంబంధించిందా ఏదని కూడా కొంచెం అది సస్పిషియస్గా ఉంది. సో యాజ్ అ హోల్డ్ మనం ఉన్న పరిస్థితులన్నీ కూడా మనకి అన్నీ కూడా ఇక్కడ ఇప్పుడు మరీ అంత ప్రమాదకరమైన పరిస్థితులు అయితే లేవు. ఉన్న వాళ్ళందరూ కూడా కొంతమంది ఇన్పేషెంట్స్ గాను, మిగతా వాళ్ళు ఇళ్లల్లో గాను వాళ్ళు ఉండడం జరిగింది. ఇక్కడ మేము ఏదన్నా ఉన్నా కూడా ఇక్కడ నిరంతరం ఇక్కడ మెడికల్ క్యాంప్ కంటిన్యూ చేస్తాము. డాక్టర్లు కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి స్టాఫ్ అందరూ ఉంటారు కాబట్టి ఏది ఉన్నా కూడా వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పి కూడా అందరికీ అవేర్నెస్ ఇస్తున్నామండి. అలానే మా ఏఎన్ఎంస్ కూడా ఇక్కడ ఉన్న మొత్తం అంతా 1002 ఇళ్ళు ఉన్నాయి. నిన్న 579 ఇళ్ళు నిన్న పర్యవేక్షణ చేయడం జరిగింది. ఈరోజు కూడా 579 ప్లస్ ఈరోజు మళ్ళీ ఒక 282 ఇల్లు కూడా ఈరోజు వాళ్ళు వెళ్ళి చూడటం జరిగింది. ఒక 4 కేసులు కొత్తగా మాత్రం 4 కేసులు ఆల్రెడీ మోషన్స్ వచ్చి రికవర్ అయ్యి ఇళ్లలో ఉన్నారు. కొత్త సర్వే చేసిన దాంట్లో ఒక 182 ఇల్లు మాత్రం ఆల్రెడీ మైగ్రేటెడ్ వెళ్ళిపోయారంటే వాళ్ళు తాళం వేసుకొని ఉన్నారు. సో యాజ్ అ హోల్ నిరంతరంగా కూడా మా వైద్య సిబ్బంది and coordination with the municipal commissioner గారి సిబ్బంది అందరం కూడా మేము వార్ ఫుడ్స్ మీద ఇక్కడ పనిచేస్తున్నామండి.
Madam private.
అలాగే మేడం. ఓకే మేడం, చూస్తాను.
చెప్పావు ఎన్నిసార్లు చెప్పాలండి.
కింద బాగా కింద ఈ పైప్ అన్న కిందకు ఉంటుంది, కాలువలో ఉంటుంది అది. అదిగో ఇది కాకుండా దాని కింద గ్యాస్ రైట్.
ఆ బండి కూడా పక్క పెట్టారు, అట్టించి రావాలా కాదు. ఆ రెండు బళ్ళు కూడా తిరుగుకుంటూ నుంచి వస్తాడు.
అరే
సత్యనారాయణ ఎక్కడ తెచ్చావు అది?
అరే పెద్ద బాటిల్ ఎక్కడిది?
ఆర్సీ వెంకటేశ్వరరావు ఇంట్లో తెచ్చారా వాటర్ అయ్యి?
వాటర్ ఇంట్లోనే సార్.
వాళ్ళు ముందు చేస్తారు. ఏమంటున్నారు కొంచెం మీరు ప్రెస్సేనండి?
ఒకరు ఇవాళ రేపు ఐడెంటిఫై అయితే ఏంటనేది.
ఇదిగోండి డ్రమ్ములు అయ్యి రోజు మేము ఇవాళ వచ్చింది కొంచెం బాగున్నాయండి.
ఇది కూడా అడుగు కనపడ. ఇది తీస్తావమ్మ కొద్దిగా కొద్దిగా ఆగుతారు ఆగు.
ఒక్క నిమిషం, వాళ్ళ అవి మనవి కాదు, మన తొట్టులో ఉన్నాయి. ఇవాళ అయితే నిన్న బట్టి నీళ్ళు ఇలా వస్తున్నాయి, ఉన్నాయి చూడండి డ్రమ్ములు. అదిగోండి సార్ ఎలా ఈ నిన్న పట్టినాయండి, ఇవాళ పట్టినాయి.
ఎప్పుడు పడినాయమ్మ ఇవి?
ఇవాళ అయితే కొంచెం నిన్న పట్టినాయి అవి చూడండి. నిన్నైతే ఇంతే వచ్చినాయి వాటర్.
రోజు.
ఈ ఏరియా అంతా కూడా గిరిపురం యూపీఎస్సీ కింద వస్తుందండి. సో అక్కడ నుంచి డాక్టర్ గారు, అక్కడ నుంచి ఏఎన్ఎంలు మాకు ఈ ఏరియాలో డైరియా కేసులు ఉన్నాయి, కొంచెం వాంతులు విరోచనాలు కూడా కేసెస్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో వెంటనే మేము ఇక్కడికి టీం కూడా, ఎపిడెమియాలజికల్ టీము అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా వెంటనే ముందు సర్వే చేసి ఆ సర్వేలో ఇళ్లలో ఎంతమంది ఉన్నారు, పక్కన ప్రైవేట్ హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు అని కూడా చూసుకొని వెంటనే ఇక్కడ క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో మాతో పాటు విఎంసి కమిషనర్ గారి వైపు నుంచి కూడా వాళ్ళ టీం కూడా రావడం జరిగింది. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రజలు ఒక 2 వారాల నుంచి నీళ్లు కొంచెం మడ్డిగా వస్తున్నాయి మాకు అని చెప్పడం జరిగినందువల్ల విఎంసి తరపున వాళ్ళు కూడా వాటర్ శాంపుల్స్ అన్నీ కూడా వెంటనే పంపించడం జరిగిందండి ఇక్కడ నిన్న ఈవినింగ్. ఆ తర్వాత ఒక ఇద్దరు ఇక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్లో, ఒకళ్ళిద్దరేమో గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు నిన్న ఇన్ఫర్మేషన్ అందింది ఉన్నారని. సో వాళ్ళని కూడా మేము కనుక్కున్నప్పుడు అక్కడికి కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా స్టేబుల్గా ఉండడం జరిగింది. సో తర్వాత ఇక్కడ నైట్ అంతా కూడా ఇంకొక షిఫ్ట్ వైజ్గా మేమందరం కూడా డాక్టర్స్ని ఇక్కడ టీం వేసి, అలానే టీము, సూపర్వైజర్ టీము, అట్లనే ఆశాలు, ఏఎన్ఎంలు కూడా ఇక్కడ ఉండి రాత్రి కూడా ఇక్కడ ఏదన్నా అయితే కూడా ఒకవేళ మోషన్స్ అయినా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం ట్రీట్మెంట్ విధంగా కూడా మనం ఇక్కడ సౌకర్యాలన్నీ కూడా అమర్చడం జరిగిందండి. సో రాత్రి మనకు ఇక్కడ ఒక 5 కేసులు ఇక్కడ రావడం జరిగింది. అది కూడా ఒక 2 సార్లు విరోచనం అవ్వడం అని చెప్పడం జరిగిందండి. అలానే ఉదయం టైంలో తెల్లవారుజామున తర్వాత మళ్ళీ ఒక 2 కేసులు వచ్చాయి. తర్వాత మళ్ళీ వాళ్ళకు కూడా మోషన్స్తో రావడం జరిగింది. ఆ తర్వాత ఉదయం మళ్ళీ మనకి విఎంసీ కమిషనర్ గారు, అట్లానే మన స్పెషల్ సిఎస్ గారు కృష్ణబాబు గారు ఆదేశాల మేరకు మన కమిషనర్ గారు, అట్లానే మనకి జెడ్ఎంఓ గారు, తర్వాత జాయింట్ డైరెక్టర్ గారు, అట్లానే epidemic team from the state, అలానే ఆర్ఆర్టీ టీమ్ ఫ్రమ్ ఎస్పిఎం, తర్వాత మా టీము, ఎపిడమియాలజీ టీము అందరూ కూడా ఇక్కడికి వచ్చి సో హౌస్ టు హౌస్ కూడా సర్వే చేయడం జరిగిందండి. సో కమిషనర్ గారు కూడా ఇళ్ళకి చేసినప్పుడు వాళ్ళు ఇల్లు కొంచెం వాటర్ అనేది కరెక్ట్గా రావట్లేదు, అందులో వచ్చిన వాటర్లో మనకి ఇలా నల్లగా రావడం, ఇలా మడ్డిగా రావడం అనేది ఒకటి వాళ్ళందరూ చెప్పడం జరిగింది. దానిలో భాగంగా వెంటనే ఆదేశాలు ఇచ్చి ఆ వాటర్ శాంపుల్స్ని వెంటనే టెస్ట్ చేసే విధంగా గుంటూరు నుంచి ఒక మొబైల్ వెహికల్ ఇక్కడ తెప్పించడం జరిగింది. సో అక్కడ ఇప్పుడు టెస్టులన్నీ కూడా జరుగుతున్నాయి. అలానే ఎవరికైతే మోషన్ అయిందో ఆల్రెడీ ఎక్కువైనాయో వాళ్ళ దగ్గర కూడా స్టూల్ ఎగ్జామినేషన్ కూడా తీసి, అంటే మోషను మలం కూడా తీసి అది కూడా పరీక్షకి ఇప్పుడు పంపిస్తున్నాము. కొన్ని దగ్గర ఆల్రెడీ వెళ్ళింది. అలానే ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళిన అడ్మిట్ అయిన వాళ్ళని కూడా మేము వెళ్ళి వాళ్ళని చూడటం జరిగింది. అందరూ కూడా స్టేబుల్గానే ఉన్నారు. అట్లనే జీజీహెచ్కి కూడా వెళ్ళి అక్కడ కూడా చూడటం జరిగిందండి. సో జీజీహెచ్ సూపరింటెండెంట్ గారితో కూడా మాట్లాడి అక్కడ ఒక 30 బెడ్స్ స్పెషల్ వార్డ్ అనేది సో స్పెషలిస్ట్ పర్యవేక్షణలో అక్కడ మేము అరేంజ్ చేయడం జరిగింది. సో అక్కడ కూడా ఉన్న ఇద్దరిలో వాళ్ళిద్దరు కూడా స్టేబుల్గానే ఉన్నారు. ఆ తర్వాత అంటే ఇక్కడ ఇప్పుడు ఏది ఏ కారణాల వల్ల ఇదే అనేదని మనం చెప్పడానికి ఇప్పుడే అది వన్స్ మనకి రిపోర్ట్స్ అన్నీ కూడా కరెక్ట్గా వస్తే కానీ మనం చెప్పలేము. కానీ కమిషనర్ గారు వెంటనే కూడా, మున్సిపల్ కమిషనర్ గారు స్వప్నిల్ గారు వెంటనే కూడా ఇక్కడ ఆదేశాలన్నీ కూడా ఇస్తూ కూడా వాటర్కి ఇక్కడ అందరికీ కూడా ఎవరిని తీసుకోవద్దని చెప్పడం కూడా జరిగింది. ట్యాంకులు కూడా అరేంజ్ చేస్తున్నారు. అలానే మనం కొండపైన ఇల్లు కాబట్టి వాళ్ళందరికీ కూడా విషయం మనం చెప్పించే విధంగా ఒక మైక్ ఒకటి పెట్టించి మన జనాలే వెళ్ళి కొండలపైకి వెళ్ళి ఆ వీధి వీధిలో కూడా వెళ్ళి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరుగుతుందండి. అట్లనే కలెక్టర్ గారు కూడా మాకుతో మాట్లాడి ఆ తర్వాత మాకు ఎటువంటివి లేకుండా మొత్తం కూడా అందరికీ మా అందరికి కూడా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, కమిషనర్ గారితో కూడా మాట్లాడడం కూడా జరిగింది. అట్లనే కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు, అట్లనే మనకి స్పెషల్ సిఎస్ గారు కృష్ణబాబు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ అంతా కూడా మేము పర్యవేక్షణ చేస్తూ మొత్తం అంతా చేస్తున్నాము. సో ఇప్పటి వరకు అయితే మనకి ఇంకా ప్రబలే విధంగా కాకుండా మనకి స్టేబుల్గానే ఉందండి. తర్వాత ఒక డెత్ అనేసి మాకు నోటీసులోకి వచ్చింది. మేము అది కూడా సర్విలెన్స్కి ఆర్ఆర్టీ టీం వెళ్ళారు, మేము కూడా ఇంటికి వెళ్ళడం అది జరిగింది. సో వాళ్ళు చెప్పడం ఏంటంటే ఆదివారం పూట ఉదయం పూట ఒక 4 విరోచనాలు అయినాయి, తర్వాత ఎక్కడ అవ్వలేదు. దానికి సీసాలు కూడా పక్కకి వెళ్ళి పెట్టించుకున్నాము ఆర్ఎంపీ దగ్గర. ఆ తర్వాత అంతా కూడా బాగానే ఉన్నాడు. ఆ తర్వాత నైట్ టైము కొంచెం ఏదో చెస్ట్ డిస్కంఫర్ట్ లాగా చెప్పడం జరిగింది. అతను ఎపిలెప్టిక్ అంట, అంటే ఫిట్స్ వస్తాయంట, తర్వాతే అట్లానే పెరాలసిస్ కూడా సంథింగ్ ఏదో ఉంది అని వాళ్ళు ఏదో చెప్తున్నారు. సో ఆ విధంగా వాళ్ళు అది రాగానే వాళ్ళు ఆ పక్కనున్న ఏదో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఇక్కడ కాదు, ఇది దానికోసం కాదు అనిపించట్లేదు, మీరు వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది. సో వాళ్ళు మార్గ మధ్యలో వెళ్ళినప్పుడు ఆ మార్గ మధ్యలో చనిపోవడం అనేది జరిగిందండి దురదృష్టవశాత్తు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత బ్రాడ్ డెడ్ అని మాకు జీజీహెచ్లోకి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా బ్రాడ్ డెడ్ మేబీ అంటే ఇంత తొందర పీరియడ్లో జరిగింది కాబట్టి ఏదన్నా గుండెకి ఏదైనా సంబంధించిందా ఏదని కూడా కొంచెం అది సస్పిషియస్గా ఉంది. సో యాజ్ అ హోల్ మనం ఉన్న పరిస్థితులన్నీ కూడా మనకి అన్నీ కూడా ఇక్కడ ఇప్పుడు మరీ అంత ప్రమాదకరమైన పరిస్థితులు అయితే లేవు. ఉన్న వాళ్ళందరూ కూడా కొంతమంది ఇన్పేషెంట్స్ గాను, మిగతా వాళ్ళు ఇళ్లల్లో గాను వాళ్ళు ఉండడం జరిగింది. ఇక్కడ మేము ఏదన్నా ఉన్నా కూడా ఇక్కడ నిరంతరం ఇక్కడ మెడికల్ క్యాంప్ కంటిన్యూ చేస్తాము. డాక్టర్లు కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి స్టాఫ్ అందరూ ఉంటారు కాబట్టి ఏది ఉన్నా కూడా వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పి కూడా అందరికీ అవేర్నెస్ ఇస్తున్నామండి. అలానే మా ఏఎన్ఎంస్ కూడా ఇక్కడ ఉన్న మొత్తం అంతా 1002 ఇళ్ళు ఉన్నాయి. నిన్న 579 ఇళ్ళు నిన్న పర్యవేక్షణ చేయడం జరిగింది. ఈరోజు కూడా 579 ప్లస్ ఈరోజు మళ్ళీ ఒక 282 ఇళ్ళు కూడా ఈరోజు వాళ్ళు వెళ్ళి చూడటం జరిగింది. ఒక 4 కేసులు కొత్తగా మాత్రం 4 కేసులు ఆల్రెడీ మోషన్స్ వచ్చి రికవర్ అయ్యి ఇళ్లలో ఉన్నారు. కొత్త సర్వే చేసిన దాంట్లో ఒక 182 ఇల్లు మాత్రం ఆల్రెడీ మైగ్రేటెడ్ వెళ్ళిపోయారంటే వాళ్ళు తాళం వేసుకొని ఉన్నారు. సో యాజ్ ఎ హోల్ నిరంతరంగా కూడా మా వైద్య సిబ్బంది and coordination with municipal commissioner గారి సిబ్బంది అందరం కూడా మేము వార్ ఫుడ్స్ మీద ఇక్కడ పనిచేస్తున్నామండి.
Madam private.
అలాగే మేడం, ఓకే మేడం.
చెప్పావు ఎన్నిసార్లు చెప్పాలండి. కింద బాగా కింద ఇగో ఈ పైప్ అన్న కిందకు ఉంటుంది, కాలువలో ఉంటుంది అది. అదిగో ఇది కాకుండా దాని కింద గ్యాస్ రైట్.